Sparsh Children's Hospital, high and territory level care for newborn and child, 24 hours emergency, opposite Doctor Bhumreddy Hospital, Karimnagar.
ఈరోజు జాగృతి ఆధ్వర్యంలో మరి ముఖ్యమైనటువంటి నాయకుల సమావేశాన్ని ఈరోజు కరీంనగర్ జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీంట్లో చాలామంది జాగృతి బాధ్యులు పాల్గొని మరి జాగృతి భవిష్యత్తులో చేసేటువంటి కార్యక్రమాల విషయంలో మాట్లాడుకోవడం జరిగింది. ఈరోజు తెలంగాణను కాపాడుకునే విషయంలో, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకునే విషయంలో, అదేవిధంగా బీసీ రిజర్వేషన్ బిల్లు విషయంలో మరి రానున్నటువంటి రోజుల్లో కవితక్క ఏ పిలుపు ఇచ్చినా మరి ఆ పిలుపును అందుకొని కరీంనగర్ జిల్లాలో పెద్ద ఎత్తున జాగృతి ఆధ్వర్యంలో మన కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతో మరి ఈరోజు ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనందరికీ కూడా తెలుసు, కవితక్క ఒక బలమైనటువంటి నాయకురాలు. వారి సేవలు తెలంగాణ రాష్ట్రానికి అవసరం. తెలంగాణ జాగృతి ద్వారా తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగానైతే వాళ్ళు సేవ చేసి తెలంగాణ రాష్ట్ర సాధనలో కృషి చేసినారో మనందరూ కూడా తెలుసు. తెలంగాణ ఉద్యమంలో కవితమ్మ ఉంది, ఎంపీగా తెలంగాణ అభివృద్ధిలో, తెలంగాణ రాష్ట్ర సాధనలో కవితమ్మ ఉంది. మరి అదేవిధంగా ఈరోజు మళ్ళీ తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకునేటువంటి విషయంలో ఈరోజు తెలంగాణకు జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు, తెలంగాణను దోచేటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ తెలంగాణను కాపాడుకునేటువంటి దానిలో కూడా కవితమ్మ పాత్ర ఉండాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ఇక్కడ కరీంనగర్ జిల్లాలో సమావేశం ఏర్పాటు చేసుకుని జాగృతి ఆధ్వర్యంలో మరి భవిష్యత్తులో కూడా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు, ప్రజా సంక్షేమ కార్యక్రమాలను, ప్రజల్ని కాపాడుకునేటువంటి కార్యక్రమాలు కవితమ్మ నాయకత్వంలో ముందుకు తీసుకెళ్లాలని, కవితమ్మ ఏ పిలుపు ఇచ్చినా రానున్న రోజుల్లో ఆ కవితమ్మ పిలుపునందుకొని కరీంనగర్ జిల్లాలో జాగృతిని బలోపేతం చేసి కవితమ్మ నాయకత్వాన్ని బలపరచాలని చెప్పి ఈ రోజు ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనిలో మరి జాగృతిలో పనిచేసినటువంటి నాయకులు, కుల సంఘాలలో పనిచేసినటువంటి నాయకులు, మరి యూపీఎఫ్ లో పనిచేసినటువంటి నాయకులు కూడా పాల్గొనడం జరిగింది. రానున్నటువంటి రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలను విస్తృతం చేసి తెలంగాణ జాగృతిని కూడా బలోపేతం చేయాలన్నటువంటి ఆలోచనతో వీళ్ళు తీర్మానాలు కూడా చేసుకోవడం జరిగిందని తెలియజేస్తా ఉన్నాం. గుంజపడు వరప్రసాద్, యూపీఎఫ్ రాష్ట్ర నాయకులు.